Welcome to PRTV. నేను జర్నలిస్ట్ శేషగిరి నాయుడు. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్న ఈ చీకటి ప్రాంతం అద్దంకి నుంచి కొంగపాడు వెళ్ళే రూట్లో ఉన్నది. కొంగపాడు డొంక అంటాము. ఈ ఏరియాలోంచి కొంగపాడు మణికేశ్వరానికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ గాఢాంధకారం వలన వచ్చే వెహికల్స్ తెలియకపోవడం వలన అనేకమైన యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడంతా మీరు చూడొచ్చు, అంతా చీకటి. అద్దంకి నుంచి యూటర్న్ తీసుకొని కొంగపాడులోకి వెళ్ళాలి, ఆ గ్రామంలోకి. ఇక్కడ వాహనదారులు ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాహనదారుల అభ్యర్థన ఏంటంటే, నామ్ హైవే అధికారులు ఇక్కడ ఒక సెంట్రల్ లైటింగ్ ఏర్పాటు చేస్తే ఇక్కడ వెలుగు ఉంటుంది, దీని వలన యాక్సిడెంట్లు తగ్గుతాయి, అక్కడ కొంగపాడులోకి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుందని చెప్తూ ఉన్నారు. మనం చూడొచ్చు, ఇక్కడ ఒంగోలు నుంచి అద్దంకి వైపు వెహికల్స్ వస్తూ ఉంటాయి. అట్లాగే ఇటు నుంచి చూస్తే మరి అద్దంకి నుంచి ఒంగోలు వైపు వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. మరి కొంగపాడు అనేది మరి అద్దంకి కూతవేటు దూరంలో ఉంది. ప్రజలు ఇక్కడ తిరుగుతూనే ఉంటారు. నామ్ హైవే అధికారులు దృష్టి పెట్టి దీని మీద ప్రజల ప్రాణాలు పోకుండా ఉండాలి అంటే ఈ యొక్క జంక్షన్ ఏదైతే ఉందో, ఇక్కడ కొంగపాడు యూటర్న్ ఏదైతే ఉందో, ఇక్కడ డివైడర్ చూస్తూ ఉండొచ్చు మీరు. దీని మీద ఒక లైటింగ్ ఏర్పాటు చేస్తే వాహనదారులకు ఇబ్బందిగా ఉంటుందని, ప్రజల ప్రాణాన్ని కాపాడొచ్చని అంటూ ఉన్నారు. నామ్ హైవే అధికారులు మానవత్వంతో ఆలోచించి ఇక్కడ ఈ డివైడర్ దగ్గర ఒక సెంట్రల్ లైటింగ్, ఇది ఒక లైటింగ్ ఏర్పాటు చేస్తే వాహనదారులకి ఏ ఇబ్బంది లేకుండా ప్రాణాలను కాపాడడానికి ఆస్కారం ఉంటుందని చెప్పేసి PRTV తరపున నామ్ హైవే అధికారులని విజ్ఞప్తి చేస్తున్నాము. జై హింద్, జై భారత్. Journalist Seshagiri Naidu reporting from Kongapadu Donka.